నేను చెప్పే ఈ టిప్ అయితే లేడీస్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా పండగ అయినా ఫెస్టివల్ అయినా మనం చేసే ఫస్ట్ పని శారీ సెలెక్ట్ చేసుకోవటం. మనం హడావుడి హడావుడిగా ఉండి బీరువాలో శారీ లాగేసామంటే మొత్తం అన్నీ కింద పడిపోతాయి. కాబట్టి నేను చెప్పినట్టు రెండు ఫోల్డింగ్స్లో శారీని అయితే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి, ఇంకా మీకు అసలు ఏ ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ మెథడ్ అయితే ఇది. ఫస్ట్ శారీని అయితే ఇట్లాగ నేను చూపించినట్టు అటు ఇటు మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోండి. తర్వాత ఒక సైడ్ అయితే ఇట్లాగ వన్ లేయర్ అయితే పైకి లేపి ఇటు సైడ్ ఉన్నదంతా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. కొంచెం నిదానంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, శారీ ముడత లేకుండా మడత కూడా లేకుండా నీట్గా ఫోల్డ్ అవుతుంది లోపలికి. తర్వాత కొంచెం పైకి లేపి మనం బ్లౌజ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు శారీ అనేది చెక్కు చెదరదు. మనం ఒకవేళ హడావుడిగా లాగినా కానీ అసలు కింద కూడా పడకుండా బ్లౌజ్ శారీ లోపలే ఉండిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి సెకండ్ టిప్. ఫస్ట్ బ్లౌజ్ని అయితే నీట్గా ముడతలు లేకుండా అయితే అరేంజ్ చేసుకోండి. తర్వాత మనం పిన్స్ పెట్టుకునే వైపు అయితే శారీని అయితే ఫస్ట్ పార్ట్ని పెట్టేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ లోపలైతే శారీ ఉంటుంది కాబట్టి తర్వాత థ్రెడ్స్ గట్టిగా కట్టుకున్నాం అనుకోండి, శారీ కానీ బ్లౌజ్ కానీ పక్కెళ్ళిపోకుండా ఏ శారీ బ్లౌజ్ ఆ శారీలోనే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నాకు చాలా బాగా ఉపయోగపడుద్ది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.